వధిష్యామి. రాముణ్ణి లక్ష్మణుణ్ణి నిన్ను అంటే హనుమంతుణ్ణి చంపిన తర్వాత సుగ్రీవుణ్ణి చంపుతా, ఎవరిని వదిలిపెట్టనయ్యా. వధిష్యామి తం చ చానార్యం విభీషణం. మా కులంలో పుట్టి మా జాతికి సంబంధించినటువంటి విభీషణుడు మీతో చేరాడు కదా, మా జాతికే కళంకం తెచ్చినటువంటి విభీషణుణ్ణి క్షమించను అసలు. విభీషణుణ్ణి వధిస్తా, చంపుతా, చూసుకో నా పరాక్రమం ఏమిటో అన్నాడు ఇంద్రజిత్తు పెద్దగా ఆవేశంతో సీతని జుట్టు పట్టుకొని కొట్టాడు, చంపలపైన కొట్టాడు. రాక్షస స్త్రీలు కూడా సీతని పదే పదే కొట్టారు. ఆమె తట్టుకోలేక ఆ రథంలోనే వాలిపోతూ పడిపోతూ ఉంది. ఈ సందర్భాన్ని చూశారు వానర సైన్యం. ఇంకా ఆవేశం పెరిగింది. చుట్టముట్టండి ఇంద్రజిత్తు రథాన్ని అన్నగానే హనుమంతుడు ఆజ్ఞాపించగానే వానర సైన్యం అంతా బండరాళ్లు పట్టుకుంది, పెద్ద పెద్ద చెట్లను పట్టుకుంది. ఇక ఇంద్రజిత్తు రథం పైకి విసిరేయటం మొదలుపెట్టారు. మాయా సీత ఇంద్రజిత్తు రథంలో కూర్చొని ఉన్నది. సీతలాంటి సీతను సృష్టించాడు ఇంద్రజిత్తు. రాముణ్ణి మానసికంగా బలహీనుణ్ణి చేయాలి. మాయా సీతను జుట్టు పట్టుకొని చంపితే ఇది చూసినటువంటి రాముడు యుద్ధం చేయకుండా ఆగిపోతాడు, మరణిస్తాడు. అప్పుడు రావణుడికి సంతోషం కలుగుతుంది అని మనస్సులో ఆలోచించినటువంటి ఇంద్రజిత్తు ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. హనుమంతుడు ఇవన్నీ పసిగడుతూనే ఉన్నాడు. రాముడు దాకా వెళ్లకుండా హనుమంతుడు యుద్ధాన్ని కొంత భాగం చేయటం ప్రారంభించాడు ఇంద్రజిత్తుతో. సుగ్రీవస్త్వం చ రామస్య యన్నిమిత్తమిహాగతాః తాం వధిష్యామి వైదేహి మధ్యేవ తవ పశ్యతః. మీ అందరూ చూస్తూ ఉండగానే ఈ సీతను చంపుతా. ఈరోజు రాక్షస వీరుల్ని పోగొట్టుకోవటానికి కారణం ఈ రాక్షస ఈ సీత. ఈ సీత కోసం మీరంతా వచ్చారు కదా, ఈ సీతను చంపిన తర్వాత మీ దగ్గరకు వస్తా, మీ అందరినీ కూడా వధిస్తా అన్నాడు ఇంద్రజిత్తు. సుగ్రీవస్త్వం సుగ్రీవస్త్వం చ రామశ్చ యన్నిమిత్తమిహాగతాః తాం వధిష్యామి వైదేహీ మధ్యైవ.